హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు MBBS, bds అడ్మిషన్లలో భాగంగా ఈరోజు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు కౌన్సిలింగ్ అప్డేట్స్లో భాగంగా scoutsandguides category లో ప్రొవిజనల్ ప్రయారిటీ లిస్టు మరియు not eligible list మరియు ఒక notification కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి విద్యార్థి ఎవరైతే scoutsandguides category లో అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే, ప్రొవిజనల్ ప్రయారిటీ లిస్టులో 65 మంది పేర్లు ఉన్నాయి, not eligible లిస్టులో ఇద్దరి పేర్లు ఉన్నాయి. notification లో ఏమి ఇచ్చారంటే, ప్రొవిజనల్ ప్రయారిటీ లిస్టు మరియు not eligible list రెండు కూడా scoutsandguides category కింద రిలీజ్ చేశాము. ఇందులో ఏదైనా అభ్యంతరాలు ఉంటే 10వ తేదీ సెప్టెంబర్ 2024 సాయంత్రం 4 గంటల లోపల మీరు mbbsadmissions24@gmail.com, mbbsbdsadmissions24@gmail.comకి మీ యొక్క అభ్యంతరాలను ఈమెయిల్ చేయవచ్చు. కాబట్టి scoutsandguides category లో ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళండి. అఫీషియల్ వెబ్సైట్లో ప్రొవిజనల్ ప్రయారిటీ లిస్ట్ ఉంటుంది. ముందుగా దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని అందులో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. తర్వాత not eligible లిస్టులో ఇద్దరు పేర్లు ఉన్నాయి, అది కూడా డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. తర్వాత notification scoutsandguides category కింద notification కూడా ఉంది అఫీషియల్ వెబ్సైట్లో, దాన్ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని ఏదైనా మీకు ఈ provisional priority list scoutsandguides category కింద ఏదైనా మీకు అభ్యంతరాలు ఉంటే మీరు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ ఈమెయిల్ అడ్రస్కు mbbsbdsadmissions24@gmail.com ఈ ఈమెయిల్ అడ్రస్కు 10వ తేదీ సాయంత్రం 4 గంటల లోపల మీరు పంపవలసి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏదైనా అభ్యంతరాలు దానిపైన scoutsandguides category లో అభ్యంతరాలు ఉంటే మీరు ఈమెయిల్ చేయండి. రేపు మధ్యాహ్నం 2 గంటలకి Weboptions పెట్టుకునేది కూడా క్లోజ్ అవుతుంది. ఏదైనా మీరు చేంజ్ చేస్తున్నా కానీ ఇప్పుడే మీరు రేపు మధ్యాహ్నం 2 గంటల లోపల చేంజ్ చేసుకోవచ్చు. కళాశాల ఎంపిక ప్రక్రియ మీరు కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నారా లేదా దాన్ని బట్టి మీకు సీట్ రావడం జరుగుతుంది. నేను 2 రకాల ఆప్షన్స్ చెప్పాను. ఒకటి, ర్యాంకింగ్ ప్రకారం కళాశాలలు సెలెక్ట్ చేసుకోవటం.
ముందుగా ర్యాంకింగ్ ప్రకారం గవర్నమెంట్ కళాశాలలో సెలెక్ట్ చేసుకోవటం, తర్వాత ప్రైవేట్ కళాశాలలో సెలెక్ట్ చేసుకోవటం. నెంబర్ 2, మీకు ఇష్టమైన కళాశాలలను ప్రయారిటీగా పెట్టుకోవటం. ఒక 3-4 కళాశాలలు మీకు ఇష్టమైన కళాశాలలు ప్రయారిటీగా పెట్టుకొని మిగతా ర్యాంకింగ్ ప్రకారం అన్నీ పెట్టుకోండి అని చెప్పాను. అందులో మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నంలోనే గవర్నమెంట్ మెడికల్ కళాశాల, ఆంధ్ర మెడికల్ కళాశాల మొదటి ప్రయారిటీ. మనం ప్రతి ఒక్కరూ కూడా దాన్నే ఎంచుకుంటారు ర్యాంకింగ్ ప్రకారం. తర్వాత గుంటూరు గవర్నమెంట్ మెడికల్ కళాశాల, తర్వాత కర్నూలు గవర్నమెంట్ మెడికల్ కళాశాల, ఫోర్త్ వన్ రంగరాయ మెడికల్ కళాశాల కాకినాడ, ఫిఫ్త్ వన్ ఎస్వి మెడికల్ కళాశాల, ఎస్వి మెడికల్ కళాశాల తర్వాత సిద్ధార్థ మెడికల్ కళాశాల విజయవాడ, దాని తర్వాత ఒంగోలు మెడికల్ కళాశాల గవర్నమెంట్ మెడికల్ కళాశాల, దాని తర్వాత ఏసీఎస్ఆర్ నెల్లూరు మెడికల్ కళాశాల, దాని తర్వాత అనంతపూర్ మెడికల్ కళాశాల, కడప మెడికల్ కళాశాల, దాని తర్వాత శ్రీకాకుళం మెడికల్ కళాశాల, తర్వాత సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఉన్న 5 మెడికల్ కళాశాలలు, ఏయులో 5 మెడికల్ కళాశాలలు, ఎస్వియులో ఒక మెడికల్ కళాశాల ఉంది. కొత్తగా వచ్చిన పాడేరు మెడికల్ కళాశాలలో కూడా కన్వీనర్ కోటాలో mbbs సీట్లు మన స్టేట్కి 22 సీట్లు ఉంటాయి. 7 సీట్లు ఆల్ ఇండియా కోటాకు పోతాయి. రిమైనింగ్ ఈ యొక్క మేనేజ్మెంట్ కోటాలు ఎన్ఆర్ఐ category లో అలాట్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పినట్టు ముందుగా ప్రయారిటీ గవర్నమెంట్ మెడికల్ కళాశాలలు, తర్వాత ప్రైవేట్ మెడికల్ కళాశాలలు పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీకు నచ్చిన కళాశాల అంటే విశాఖపట్నంలో ఉండే విద్యార్థి ఆంధ్ర మెడికల్ కళాశాలను ఫస్ట్ ప్రయారిటీ చేసుకుంటాడు. లేదు విజయవాడలో ఉన్న అభ్యర్థి లేకపోతే గుంటూరులో ఉన్న అభ్యర్థి అయితే గుంటూరు మెడికల్ కళాశాల ఫస్ట్ ప్రయారిటీ తీసుకుంటాడు, తర్వాత సిద్ధార్థ మెడికల్ కళాశాల రెండో ప్రయారిటీ తీసుకుంటాడు, తర్వాత మిగతా ర్యాంకింగ్ ప్రకారం అన్ని కళాశాలలు పెట్టుకుంటాడు. అదేవిధంగా తిరుపతిలో ఉన్న అభ్యర్థులైతే ఎస్వి మెడికల్ కళాశాల మొదటి ప్రయారిటీ పెట్టుకుంటారు, దాని తర్వాత ఏసీఎస్ఆర్ మెడికల్ కళాశాల పెట్టుకుంటారు, దాని తర్వాత అనంతపూరు, కడప పెట్టుకుంటారు. లేడీస్ అయితే పద్మావతి మెడికల్ కళాశాల పెట్టుకుంటారు. అదేవిధంగా కర్నూలులో ఉన్న విద్యార్థి అయితే మొట్టమొదట కర్నూలు కళాశాల ప్రయారిటీ తీసుకుంటాడు, దాని తర్వాత కర్నూలు తర్వాత ఎస్వి మెడికల్ కళాశాల, ఎస్వియు విద్యార్థులు కాబట్టి ఎస్వి మెడికల్ కళాశాల, శ్రీ వెంకటేశ్వర మెడికల్ కళాశాల తిరుపతి సెలెక్ట్ చేసుకుంటాడు. దాని తర్వాత ఏసీఎస్ఆర్ మెడికల్ కళాశాల, మళ్ళీ కడప, అనంతపూరు ఇట్లా సెలెక్ట్ చేసుకుంటారు. కాబట్టి నేను ఫైనల్గా చెప్పేది ఏమిటంటే ఇదే మీకు చివరి అవకాశం. కళాశాలల ఎంపిక ప్రక్రియను కరెక్ట్గా చేసుకోకపోతే మీకు ఇష్టం వచ్చినట్లు ర్యాంకింగ్ ముందున్న కళాశాల వెనక దోసి వెనకున్న కళాశాల ముందుకు పెట్టడం, ఇలా చేస్తే మాత్రం ప్రయారిటీ ఆర్డర్లో మార్పులతో సీట్ అలాట్మెంట్ కూడా గందరగోళంగా వస్తుంది. కాబట్టి మొట్టమొదట ర్యాంకింగ్ ప్రకారం పెట్టుకోవటం, లేకపోతే మనకు నచ్చిన 2-3 కళాశాలలు ప్రయారిటీ పెట్టుకుని దాని తర్వాత ర్యాంకింగ్ ప్రకారమే మళ్ళీ వెళ్ళిపోవటం, ఇది బెస్ట్, ఇది ఉత్తమం. లేదు అన్ని ర్యాంకింగ్ ప్రకారం ఎక్కడ సీట్ వచ్చినా మాకు పర్వాలేదు అనుకుంటే ర్యాంకింగ్ ప్రకారమే నేను చెప్పినట్టు ఆంధ్ర మెడికల్ కళాశాల దగ్గర నుండి ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లున్న పాడేరు మెడికల్ కళాశాల వరకు, ఎస్వియులో నంద్యాల మెడికల్ కళాశాల వరకు ప్రయారిటీ పెట్టుకోవటం, తర్వాత ప్రైవేట్ కళాశాలలన్నీ ప్రయారిటీ పెట్టుకోవటం. కొంతమంది విద్యార్థులు నాకు గవర్నమెంట్ మెడికల్ కళాశాల వద్దు, నేను ఎన్ఆర్ఐ చిన్నకాకాని కళాశాలలో ప్రైవేట్ మెడికల్ కళాశాలలో సీటు కోరుకుంటున్నాను, లేకపోతే Alluri Sitaramaraju medical institute of medical sciences ఆ కళాశాలలో సీటు కోరుకుంటున్నాను, లేకపోతే నారాయణ మెడికల్ కళాశాలలో సీటు కోరుకుంటున్నాను, లేకపోతే జిఎస్ఎల్ మెడికల్ కళాశాల కానీ కాటూరు మెడికల్ కళాశాల, ఇలా నేను అపోలో కానీ ఇలా మాకు నచ్చిన కళాశాల అది గవర్నమెంట్ మాకు వద్దు అనేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమకు నచ్చిన కళాశాలలు 1, 2 పెట్టుకోండి, 2, 3 పెట్టుకోండి కావాలంటే కూడా. మిగతా ర్యాంకింగ్ ప్రకారం పెట్టుకుంటే మంచిది. లేకపోతే ర్యాంకింగ్ ప్రకారమే అన్నీ కూడా పెట్టుకుంటే ఇంకా చాలా చాలా ఉత్తమం. కాబట్టి కొంతమంది అయితే నచ్చిన కళాశాల అని చెప్పేసి కడప పెట్టుకుంటారు, కడప తర్వాత వచ్చేసి కర్నూలు పెడతారు, కర్నూలుకు ముందు తర్వాత ఆంధ్ర మెడికల్ కాలేజీ పెడతారు, దాని తర్వాత వచ్చేసి ఏదో అనంతపూర్ పెడతారు, అనంతపూర్ తర్వాత వచ్చేసి ఏ గుంటూరు మెడికల్ కళాశాల, రంగరాయ మెడికల్ కళాశాల పెడతారు. ఆర్డర్ ఆ విధంగా పెడితే అది చాలా చాలా ఇబ్బంది. సీట్ అలాట్మెంట్ కూడా మొదట మీరు ఏదైతే కళాశాలలు ఎంపిక చేసుకున్నారో ఆ కళాశాలలో వస్తుందో రాదో చూస్తారు, లేకపోతే అయితే ఎక్కడ ప్రైవేట్ మెడికల్ కళాశాలలో సీట్ ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా కళాశాలల ఎంపిక ప్రక్రియను కరెక్ట్గా చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా చివరిసారిగా Web options గురించి తెలియజేస్తున్నాను. జై హింద్.